అన్ని ఇప్పుడు మోహన్ బాబు గారు మాట దురుసుగా ఉండొచ్చు లేకపోతే కటువుగా ఉండొచ్చు కోపంలాగా కనిపించవచ్చు బట్ వాట్ ఈస్ మోహన్ బాబు ఆన్ ది బ్యాక్ ఆఫ్ ఇట్ అన్నది మన అందరికి తెలిసింది ఇండస్ట్రీ అందరికి అది ఉన్నది అనుకోండి అది ఉన్నది బట్ ఆయన ఎందుకంటే ఆయన విజ్ఞప్తి కూడా పనిచేయలేదా ఇంతలాగా పోలీస్ స్టేషన్లకు వెళ్ళిపోయి ఇంతలాగా వ్యవహారం రోడ్డు ఎక్కిపోయే వరకు అసలు ఒక స్టేజ్ నిజంగా ఫస్ట్ మోహన్ బాబుతో ఈ మాట ఈ విషయం తెలియని మాట్లాడిన మాట చెప్తాను మీకు నీకు అర్థం అవుద్ది అంటే తర్వాత డెవలప్మెంట్ ఎట్లా అయింది ఫస్ట్ అవగాహన ఏంటన్నా ఏంటి ఈ గొడవ ఏంటి అని అంటే ఏం చేయనరా ఎక్కడ ఎంత చేసా ఏం చేసా తక్కువ చేశాను వీళ్ళకి ఇది ఏం చేయాలి ఎక్కడదా ఇంకెన్నెన్ని చూడాలో నేను ఈ ప్రారంభమానాల మూడు ఉంటాయి కదా తల్లి చేసిన తల్లిదండ్రులు చేసిన పాపమో లేకపోతే నువ్వు చేసిన పాపమో కర్మ సిద్ధాంతమో లేకపోతే ప్రారబ్ధమము అంటారు కదా అని ఆ మూడు చెప్పి ప్రారంభం దశ మూడు చెప్పి మూడింటిలో ఏదిరా నా తండ్రులు చేయలేదు నాకే అన్యాయం చేసి నాకు తప్పు చేశారు నేను అంటలేదు నేను మరి కర్మ ఏం చేశాను నేనేదో నాకు తెలిసి చేయలేదు ఇది ప్రారంధం అనుకోలా కర్మం అనుకోవాలా ఏం చేయాలరా ఏం చేయాలి అలా బా ఇది అసలు బాధపడే ఇది జరిగిన రోజు మొదటి రోజు మోహన్ బాబు బాధ ఇది భయం గుడ్ బాధపడిపోయి మాట్లాడు ఏం చేయాలిరా ఏంట్రా ఇంకెన్ని ఫేస్ చేయాలిరా నేను ఇలాంటివి అన్నాడు నాకు కబ్బతది ఏంటన్నా నువ్వు అలా మాట్లాడు నువ్వు ఫేస్ చేయాల్సింది నువ్వు అలా మాట్లాడబోకసలు నాకు నువ్వు అలా మాట్లాడితే వెళ్ళలేకపోతున్నాను నేను అవును ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్లు వరకు వస్తే గనక జల్పల్లంతా బౌన్సర్లు పోలీసులు అసలు మోహన్ బాబు గారు ఎక్కడ ఉన్నారో కూడా చాలా మందికి తెలియదు వరకు అలా మాట్లాడిన మోహన్ బాబు పోలీస్ స్టేషన్ దాకా ఫర్దర్ డెవలప్మెంట్ వాడు మాట్లాడిన మాట నేను అంత చూస్తాను మోహన్ బాబు అంత చూస్తాను చూస్తానంటాము ఎన్ని తన కూతురు చేశారు వైఫ్ ని ఇన్వాల్వ్ చేశారు కొట్టించారు వాళ్ళని పెట్టి స్టాఫ్ కొట్టించలేదా ఏమి కొట్టి తోపులాటలో పడింది అమ్మా తోపులాట్లో ఇప్పుడు బౌన్సర్స్ ఒకళ్ళొకళ్ళు చెప్పారు ఆ తోపులాటలో అమ్మాయి పక్క అమ్మాయి అక్కడే ఉంది కదా పక్క గోడ ఇది జారి పడింది అలాగే గోరు గీచుకుంటారు బౌన్సర్స్ గీచు కాలు యాక్సిడెంట్ అని బిల్డప్ వీడియో చూడండి క్లీన్గా కాలు కుంటుకుంటూ వెళ్ళడప్పుడు మంచి చేసుకుంటారు రెండు నిమిషాలు బయటకు వచ్చాడు నడుచుకుంటూ గబగ గబా కారు ఎక్కాడు పోతే అప్పుడే చూస్తే తెలుసు బట్ ఓకే ఇట్స్ మీరు ఇక్కడ ఒక్కసారి మనం ఆగి నుంచి ఒకసారి మాట్లాడండి ఎలా మాట్లాడతారో సార్ చూస్తారు మాట్లాడితే కాదు మీరు ఇందాక ఎలాగైతే మాట్లాడారో మనోజ్ యాంగిల్ వేరే ఉంటుంది కదా అదే మనోజ్ యాంగిల్ అయితే నేను బాగా కరెక్ట్గా చే మనోజ్ చాలా మంచోడు చాలా విరోధుల మీద కూడా చెయ్యేసి నమ్రతగా తీసుకురాగలిగిన నైపుణ్యం అన్న వ్యక్తిత్వం అంతా నేను చూసిన మనోజ్ చాలా ప్రేమగా ఉంటాడు చాలా అంబులుగా మాట్లాడు చాలా హ్యాపీగా ఉంటాడు ఇలా మాట్లాడుతూ ఉన్న నువ్వు కోల్పోతే కూడా నేను ఆశ్చర్యపోద్దు అక్కడ అలా ఏదైనా ఆస్తి కోల్పోయాడు ఓకే ఇట్స్ ఫైన్ పోతే పోయింది మనం మళ్ళీ అనే క్యారెక్టరే పోతే పోతే మళ్ళీ సంపాదించుకుంటాం ఏంటంట దీనికి అది అలా చాలా ఈజీగా తీసుకునే క్యారెక్టర్ ఒక ఫెయిల్యూర్ వస్తుంది మీరు పాజిటివ్ సైడ్ చెప్తున్నారు నేను పాజిటివ్ సైడ్ అడగట్లే మీరు పాజిటివ్ చెప్తున్నారు ఎందుకంటే మీరు పెద్ద వ్యక్తి మీ వాళ్ళు చిన్నతనం నుంచి చూసిన మనిషి మీరు సో మీకు అది కాదు ఇప్పుడు మీరు మాట్లాడవలసి వచ్చి మనోజ్ తరఫునే మీరు మాట్లాడాల్సి వచ్చి అప్పుడు మోహన్ బాబు గురించి మోహన్ బాబు గారి గురించి కానీ విష్ణు గురించి కానీ ఏం మాట్లాడతారు ఎందుకంటే మొన్న కూడా లక్ష్మీ ప్రసన్న వచ్చింది ని సపోర్ట్ చేయడానికే వచ్చింది అన్నది కూడా వినిపించింది నేను మాట్లాడితే ఏం మాట్లాడుతుంటే మనో మనో విషయంలో మోహన్ బాబు తోట ఏమైతే ఎంత చెడ్డ నీ కొడుకు నీ పేరు నిలబెట్టేవాడే నీ పేరు చెడగొట్టేవాడు కాదు ఆ మీరు అది మీరు మళ్ళీ మీరు పెద్ద తరహాగానే మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నది మీరు మనోజ్ పక్కన నిలబడితే మీకు మోహన్ బాబు గారి దగ్గర మనోజ్ మంచి విష్ణు దగ్గర కనపడుతున్న తప్పులేంటి మీరు మనోజ్ అయిస్తే చూసి చెప్పాలి మీ కనపడే తప్పులు అంటే విష్ణు దగ్గర కనపడుతున్న తప్పు ఏంటంటే మనోజ్ దృష్టిలో పక్కన నుంచి విష్ణు నువ్వు మా నాన్న పేరు ఒకటి ఉంది మధ్యలో నాన్న పేరు ఉంది వాడు తప్పు చేసినా తమ్ముడు కనుక నీకన్నా చిన్నోడు ఒకవేళ తప్పుగా మాట్లాడినా నువ్వు సర్దుకుపోవాల్సింది పోయి నువ్వు రెచ్చిపోవటం కరెక్ట్ కాదు తండ్రి నువ్వు ఇంటికి వెళ్ళిపోయి వాడిని కొడతానంటావు కానీ వాడి మేము చేయి చేసుకుంటానంటావు కానీ కరెక్ట్ కాదు ఈ సచ్ యువర్ మిస్టేక్ నో మిస్టేక్ అది వాడు ఒకవేళ నీకన్నా తమ్ముడు చిన్నోడు తప్పే చేశాడు అనుకో నాన్న దగ్గర నాన్న వాడు ఇలా అంటున్నాడు నేను సెటిల్ చేసుకున్నాయను నాన్న గౌరవించేవాళ్ళు ఇద్దరు బిడ్డలు నాన్న గౌరవించి ఆ టైంలో ఇద్దరు నాన్న గీతకేస్తే తీరు అలాంటి నువ్వు గీత నాన్న గీతకి నాన్న వెళ్ళి కొట్టమన్నాడు నువ్వు నా వెళ్ళి ఇంటికి వెళ్ళి తలుపు ఏంటి ఇంటికి వెళ్ళి రాదంత చేతి పెట్టి నువ్వు తప్పు చేస్తున్నావు మోహన్ బాబు అన్న ఆనాడు ఆనాడు ఆ పని చేసినప్పుడు నువ్వు ఖచ్చితంగా ఖండించి ఉండాల్సింది ఖండించి ఉండాల్సింది విష్ణుని నువ్వు ఖండించకపోవటమే ఇంతవరకు రావ రావడం కారణం నువ్వు చేసిన ఆ తప్పు ఇప్పటికైనా ఖండించు ఈ విషయాలు ఖండించి చెయ్యాలి నిర్మల్ గారి వైపు నుంచి తప్పు ఏంటి గారి వైఫ్ నుంచి తప్పు ఏంటంటే ఆ అమ్మాయి ఆ తల్లి కొడుకున తన కడుపును పుట్టిన కొడుకును కాదనాల మీకు తెలుసు నేను నిజం చెప్తున్నాను సోదర విష్ణువుని మనోజ్ కన్నా ఎక్కువ ప్రేమించింది ఆవిడ ఇద్దరు బిడ్డ తన కడుపును పుట్టిన మనోజ్ కన్నా విష్ణు అంటే చాలా ఇష్టపడేది చాలా ఇష్టం అనేక సదువులు వాడు కరెక్ట్ గా ఎంత పక్కగా చేస్తాడు ఏదైనా పర్ఫెక్ట్ గా చేస్తాడు విష్ణు చెప్పు అన్న విష్ణు చెప్తే కరెక్ట్గా చేస్తాడు కొన్ని విషయాల్లో ఏదైనా అంటే విష్ణుతో హ్యాండిల్ చేస్తాడు అంత విష్ణు అంతగా లైక్ చేసింది అక్క కొడుకే అక్క కొడుకే కదా తన కడుపును పుట్టిన కొడుకున్నా ఎక్కువ ప్రేమించింది ఎక్కువ వాడిని సమర్థుడు అని ఆ మేరకు మరి మనోజ్ చిన్న చిన్నబోలా అంటే అప్పటికి అయిన గొడవలు లేవు కదా సరదా సరదా సీరియస్ సో మీకు కనిపించే మిస్టేక్స్ వైపు నుంచి తను వెళ్ళి కొట్టడం అని తప్పు పెద్ద తప్పు అక్కడే మోహన్ బాబు గారు ఖండించకుండా ఊరుకోవడం రెండో మోహన్ బాబు గారు వైపు తప్పు మరి రెండు వాళ్ళు ఎలా కరెక్ట్ చేసుకుంటారు కరెక్ట్ చేసుకోకపోతే కరెక్ట్ చేసుకుంటే అసలు ఇది గొడవ ఇప్పుడు ఇవి ఎలా కరెక్ట్ మీ కుటుంబం గురించి ఇప్పుడు ఎలా కరెక్ట్ అవుతుందంటే ఓన్లీ నిర్మలమ్మ కరెక్ట్ చేయగలదు ఓన్లీ తనే ఎందుకు మోహన్ బాబు కూడా నిర్మల మాటని కాదండి ఎందుకంటే ఈ వయసులో ఆఖరికి ఏముందరు అందుకే రెండు మూడు సందర్భాలు ఏముందరా పాప కష్టపడింది సుఖపడింది అన్నీ ఉన్నాయి ఇక తనకి కావాల్సింది ఏముందరా ఏం చేయాలి వాట్ ఎవర్ షీ లైక్స్ లెటర్ ఎంజాయ్ అన్నట్టు చేయాలి తప్పితే ఓట్లు తనకి ఏం కావాలో తను ఏం చేసుకుంటా పోవటం మీరా అని అన్నాడు సందర్భం ఏదో తను అడిగింది ఏదో దాని మీద చేసుకొని ఇంకేముంది లైఫ్లో ఈ వయసులో మనకైతే మనం వేరే వేరే ఉంటాయి ఏమిటి వాళ్ళకి అంటే ఇప్పుడు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మీరు ఒక ఆంతరంగిక వ్యక్తిగా మోహన్ బాబు గారి కుటుంబానికి మంచి చెడు తెలిసిన మనిషిగా పోలీసులు కాదు కోర్టులు కాదు ఏమీ కాదు దీనికి ఫైనల్ కాల్ నిర్మల్ గారిదే అని చెప్తారు మేస్ నిర్మల్ గారు మోహన్ బాబు గారిని ఏమండి ఇవన్నీ పక్కన పెట్టండి గొడవలు గొడవలు వద్దు ఇదో వాడు నష్టపోయాడు ఏమైనా మన మనబెట్టే కదా నష్టపోయాడు వాడు ఏదో బాగుపడటానికి కావాలి ఇచ్చేయండి అదే అడగడం కరెక్టేనా మనోజు అడగడం కరెక్ట్ కాదు కానీ పరిస్థితులు బట్టి అడుగుతున్నాడు కరెక్ట్ ఏనా అంటే నిజమేనా అడగడం అన్నది నిజమే నేను కోసం కాదు నేను పోరాటం అనిపించి మాట్లాడు కానీ ఏది అడుగుతున్నాడు దీనికోసం నేను ఇప్పుడు నష్టపోయాను అడుగుతాను అలా అనకపోవచ్చు కానీ నాది నాకు ఇమ్మను లేకపోతే నాది నా కొంటాడు ఏం లేదు అక్కడ అన్నీ మోహన్ బాగుతాయి నాది నా కొంటే తాతల ఏం కాదు కదా అది నాది అంటే నాన్న ఇచ్చేది ఇచ్చింది పుచ్చుకోవాలి స్వార్థితం అది ఇచ్చింది పుచ్చుకోవాలి తప్పితే నాది నా లేదు అక్కడ కాకపోతే ఒక స్వతంత్రంగా బిడ్డగా నాకు ఇవ్వండి ఇచ్చాను కదా పోడు ఏదో నేను వ్యాపారం క్యారెక్టర్స్ డబ్బు తిందో ఏదో అనవసరం అది ఇచ్చారు ఓకే నాకు కాదు ఇప్పుడు ఇది కావాలి నేను ఇది చేసుకుంటాను